Welcome to SR7TV NEWS. Bhadradri Kothagudem జిల్లా చర్ల మండల కేంద్రంలో BRS party working president KTR మరియు భద్రాద్రి కొత్తగూడెం బీఆర్ఎస్ పార్టీ జిల్లా అధ్యక్షులు శ్రీ రేగా కాంతారావు మరియు డివిజన్ నాయకులు రావులపల్లి రామ్ ప్రసాద్, మానే రామకృష్ణ ఆదేశాల మేరకు ఈరోజు చర్ల బీఆర్ఎస్ పార్టీ మండల కన్వీనర్ దొడ్డి తాతారావు, కో కన్వీనర్ ఐనవోలు పవన్ కుమార్ ఆధ్వర్యంలో చర్ల మండల కేంద్రంలోని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి వినతి పత్రమును సమర్పించారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ నాయకులు చింతా నాగబాబు, బీసీ సెల్ అధ్యక్షులు గోరింట్ల వెంకటేశ్వరరావు, ఎస్టీ సెల్ అధ్యక్షులు తుర్రం రవికుమార్, ఎస్టీ సెల్ కార్యదర్శి కారం కన్నారావు, చర్ల టౌన్ యూత్ కార్యదర్శి కుక్కడప్పు సాయి, పంజా రాజు, కాకి అనిల్, తడికల బుల్లబ్బాయి తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ నాయకత్వం, కేసీఆర్ నాయకత్వం. లగచర్ల రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ వైఖరి. లగచర్ల రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం నిరంకుశ వైఖరి. లగచర్ల రైతులపై కాంగ్రెస్ ప్రభుత్వం వహిస్తున్న నిరంకుశ వైఖరి. బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుల ఆదేశాల మేరకు మా యొక్క భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు రేగా కాంతారావు గారి పిలుపు మేరకు ఈరోజు చర్ల మండలంలో బీఆర్ఎస్ నాయకత్వం తరఫున లగచర్లలో రైతులు భూములు ఇవ్వలేదని అక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం రైతులను అరెస్ట్ చేసి అక్రమ కేసులు పెట్టి హింసిస్తూ థర్డ్ డిగ్రీని ప్రయోగించి వారిని అనేక హింసలకు గురి చేశారు. రైతుల్ని ఒక బేడీలు వేసి రోడ్లపై తిప్పడం, రైతుల్ని ఒక టెర్రరిస్ట్ లాగాను దొంగల కిందగాను చూస్తూ హింసిస్తున్నారు. దానికి నిరసనగా ఈరోజు చర్ల మండలంలో మా యొక్క బీఆర్ఎస్ పార్టీ తరఫున రైతులకి అండగా ఉండటానికి, వాళ్ళ భూములు లాక్కోకుండా ఉండాలని తెలియజేస్తూ నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా మన యొక్క రాజ్యాంగ నిర్మాత, అదేవిధంగా భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఆ రైతులకి సహకరించాలని, ఆ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని ఈ రోజున వారికి మా మండలం తరఫున వినతి పత్రాన్ని అందించాం.